ఆ తరువాత ఏమైందంటే, నేను చెప్పాను కదా శంకరాచార్యుల వారి ఆయుష్ ఎనిమిది సంవత్సరాలే పరమేశ్వరుడు ఇచ్చింది. కానీ ప్రకృతి ఊరుకుంటుందా? దైవాన్ని ప్రకృతిని శాసించగలిగే మహత్తరమైన అవతారం వచ్చినప్పుడు అంత తొందరగా వెళ్ళిపోతే ఎలాగా? అందుకని ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటంటే, ఒకరోజు అగస్త్య మహర్షి, గౌతముడు, ఉపమన్యువు, దధీచి ఈ మహర్షులందరూ ఆ ఇంటికి వచ్చారు. వచ్చేసరికి ఆ తల్లి ఆశ్చర్యపోయి, ఏమిటి మహర్షులందరూ వచ్చారు అంది శంకరాచార్యుల వారి తల్లి. ఆవిడ ఆశ్చర్యపోయింది, ఎందుకంటే కొడుకు ఏదో కనకధార కురిపించాడు అంటే సర్లే అమ్మవారు కురిపించి ఉంటారేమో అలా అనుకుంది. ఇంట్లో ఉంటే ఆ మహత్తు తెలియదు కదా. కృష్ణ పరమాత్మను కూడా యశోద అలాగే అనుకునేది. అలాగే కృష్ణ పరమాత్మను చూడటానికి మహర్షులు దేవతలు అందరూ ఎలా వచ్చేవారో వారిని చూడటానికి అలాగే వచ్చారు. వచ్చి, అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, నీ బిడ్డకి ఎనిమిదేళ్ల ఆయుష్యే, కానీ వారు చేయాల్సిన ప్రణాళిక చాలా ఉంది, అందుకని ఒక విచిత్రమైన సంఘటన ద్వారా అది పె పెరుగుతుంది ఆయుష్ పదహారు సంవత్సరాల వరకును అని చెప్పి వాళ్ళందరూ శంకరాచార్యుల వారికి నమస్కరించి, ఎందుకంటే ఎదురుగుండా శివుణ్ణి చూసి, అలాగే శంకరాచార్యుల వారిని ఆశీర్వదించి, ఎందుకంటే బాలక రూపంలో ఉన్న శివుణ్ణి చూసి వాళ్ళందరూ ఆకాశ మార్గంలో వెళ్ళిపోయారు. ఆ తల్లి అయ్యో నా కుర్రవాడు ఆయుష్ పెరగాలి అనుకుని చూస్తోంది. ఈ లోపల శంకరుల వారి మహత్తు విని అందరూ పిల్లనిద్దాము అని వచ్చేసారు ఆయనకి వివాహం చేద్దామని. ఆ తల్లి కూడా నాన్న వివాహం చేసుకో వివాహం చేసుకో అంటే ఆయన కాదమ్మా, నేను వచ్చిన అవతార ప్రణాళిక వేరే ఉంది, అది నెరవేర్చాలి అని చెప్పి అప్పటికప్పుడు తల్లిని అలాగా సం సముదాయిస్తున్నారు. ఈ లోపల ఏమైంది, ఒకరోజు శంకరాచార్యులు వారు నదికి స్నానానికి వెళ్ళారు. పొద్దున్నే వెళ్ళి అమ్మో రక్షించండి అని చెప్పి నన్ను మొసలు పట్టుకుంది అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. దాంతో తల్లి అయ్యో బాబాయ్ నా పిల్లవాడిని మొసలు పట్టుకుందా రక్షిద్దామని చెప్పి గబగబా బయటకు వచ్చింది. వచ్చి చూస్తే మొసలు పుచ్చుకుని లోపలికి లాగేస్తుంది. ఆ తల్లి ఇంక గుండెలు బాధేసుకుంది, అయ్యో బాబోయ్ ఇదేనా ప్రమాదం అంటే, ఇప్పుడు ఏ దేవతలు రక్షిస్తారు నా కుమారుణ్ణి అని, నా భర్త వెళ్ళిపోయాడు, ఒక్కగానొక్క కొడుకు, ఇతన్ని కూడా తీసుకుపోకు భగవంతుడా అని పాపం గుండెలు బాదుకుని ఒడ్డుని ఏడవడం మొదలుపెట్టింది. మరి ఆ నీళ్ళల్లో ఉన్నది కూడా భగవంతుడే కదా. ఆయన చేసిన చమత్కారం ఏమిటంటే, అమ్మ ఈ రోజుతో నా ఆయుష్ తీరిపోయింది, నేను ఇంక వెళ్ళిపోవాలి, అలా లేకుండా ఉండాలంటే ఒక మార్గం ఉంది అంటే ఏమిటి నాయనా చెప్పు అని అడిగింది ఆ తల్లి. అంటే ఏమీ లేదమ్మా, నేను సన్యాసం స్వీకరిస్తే కనుక సన్యాసం అనేది ఇంకొక జన్మ లాంటిది, అందుకని ఈ జన్మ ఇక్కడికి అయిపోయినట్టు కొత్త జన్మ వచ్చినట్టు కాబట్టి నా ఆయుష్ పెరుగుతుంది, నీకు సంతోషమేనా అని అడిగారు. అడిగితే ఎలా సంతోషం నాయనా, నువ్వు చక్కగా వివాహం చేసుకుని పిల్లలు వీళ్ళందరూ ఉండాలని కోరుకున్నా నేను అంటే, ఆ కుదరదమ్మా, నేను బ్రతకాలి అంటే అదే మార్గం అని చెప్పారు. ఏం చేస్తుంది ఆ తల్లి, సరే నాయన అని అనుమతి ఇచ్చేసరికి ఆయన అప్పటికప్పుడు సన్యసించారు అక్కడే ఆపత్ సన్యాసం. వెంటనే ఆ మొదస్సలి వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తల్లి సంతోషించి, అమ్మయ్య నువ్వు దక్కావు చాలు రా ఇంట్లోకి అంటే వచ్చి, అమ్మాయి ఇంక ఇంటితో నాకు రుణం తీరిపోయింది, నేను వెళ్ళిపోవాలన్నారు. అదేమిటి నాయన అంటే, నేను ఇప్పుడు సన్యాసిని కదా, నేను ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, నేను దేశ సంచారం చేయాలని చెప్పి అంత చిన్న వయస్సులోనే మూర్తీభవించిన దక్షిణామూర్తి రూపంతో ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఉంటే ఆ తల్లి అడిగింది, నాయన ఒక్క కోరిక, నా ఆఖరి నిమిషంలో నువ్వు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావాలి అని. తప్పకుండా వస్తానమ్మా అని చెప్పేసి అభయం ఇచ్చి శంకరాచార్యుల వారు అలా దేశంలోకి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ప్రణాళిక అంతా నెరవేర్చాలి కదా, దానికోసం.